నమస్కారం అండి, నేను మీ సీతారామరాజుని. మనం ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా ముత్యాల ముత్యాలవారిపాలెంలో ఉన్నామండి. నిమ్మ నిమ్మ అంటే ప్రతి కుటుంబంలోని ఈ పేరు తెలవని వారు ఉండరు, ఈ కాయ ఉపయోగించిన వారు ఉన్నారు. ఎందుకంటే వర్గాల వారీగా చూసుకున్నా కానీ నిమ్మ అవసరం చాలా ఉంటుందండి. నిమ్మ కూడా కొన్ని ఉత్పత్తుల్లో నిజంగా డాక్టర్లు కూడా ప్రిపేర్ చేస్తారు, నిమ్మ నిమ్మ తాగమని, లేకపోతే నిమ్మ నీరు తాగమని. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి ఎండలో వెళ్ళి సొమ్మసిల్లిన సందర్భంలో కూడా నిమ్మ నీరు ఇచ్చి వారి అలసటని సేద తీరేందుకు ఉపయోగపడేలా చేసేది నిమ్మ. ప్రతి దాంట్లో సార్, ఎందుకంటే మసాలా వంటకాల్లో కూడా నిమ్మ లేకపోతే కుదరదు. అలాగే నాన్ వెజ్ ప్రియులు కూడా నిమ్మతోటే ఆనియన్తో పాటు నిమ్మ కూడా ఉండాల్సిందే. మరి ఇంత ప్రాధాన్యత సంతరించుకున్న నిమ్మ పంటలు ఎలా ఉన్నాయి? అసలు నిమ్మ రైతు ఎలా ఉన్నాడు? నిమ్మ రైతు అయితే నాకు తెలిసి ఒక్కొక్కసారి బాగున్నాను అంటాడు, ఒక్కొక్కసారి ఏమో నిమ్మ బాగోలేదండి, రేటు బాగోలేదండి అని చెప్తాడు. మన వద్ద నిమ్మ రైతు ఉన్నారు. ఆయన్ని అడిగి నిమ్మ పంట ఎలా ఉంది, సాగు సాగు విధానం, ఈ విశేషాలన్నీ తెలుసుకునే ప్రయత్నం ఈ ఎపిసోడ్లో చేద్దాం. నమస్కారం అండి, మీ పేరు సార్?
నమస్కారం. పెట్టా వెంకట సూర్యనారాయణ.
పిట్ట వెంకట సూర్యనారాయణ గారు.
పెట్టా వెంకట సూర్యనారాయణ.
మీరు మామూలుగా రైతు వారీలోనా లేకపోతే కౌలు రైతు?
నేను కౌలు రైతుని.
సార్, ఇప్పుడు మీ నిమ్మ తోట ఉంది, ఎన్ని ఎకరాలు వేశారు?
నేను ఎకరన్నర నుంచి రెండు ఎకరాల లోపు వ్యవసాయం కౌలు చేస్తున్నాను.
అయితే కౌలు రైతులకి ఈ పంట ఆశాజనకంగా ఉందంటారు?
అంటే దిగుబడి బాగుండి మార్కెట్ బాగుంటే ఆశాజనకంగానే ఉంటుందండి. దిగుబడి తగ్గి దిగుబడి బాగా విపరీతంగా తగ్గినా ఇబ్బందే, అలాగని మార్కెట్ విపరీతంగా తగ్గినా ఇబ్బంది అండి. లేకపోతే దిగుబడి కొంచెం సమానంగా ఉండి మార్కెట్ రేట్లు బాగుంటే కౌలు రైతుకైనా మామూలు రైతుకైనా బాగానే ఉంటుంది.
ఈసారి ఎలా ఉందంటారు ఈ సీజన్లో?
ఈ సీజన్లో అయితే బాగాలేదండి, కాపు లేదండి, రేటు లేదు, రెండు లేవు.
ఏ ఎందుకు లేదంటారు? కాపంటే దీనికి వాతావరణ పరిస్థితులు ఏమైనా తేడా ఉంటాయా?
ఉంటాయండి. అంటే నవంబర్ డిసెంబర్ నెలలో వర్షాలు కురకూడదండి. అవేమో ఈ సంవత్సరం నవంబర్ డిసెంబర్ నెలలో కూడా వర్షాలు కురిసినాయి.
సాధారణంగా మనకు మనం చూస్తున్న తోట మీదే కదండి ఇది. ఈ తోటలో ఇంచుమించు ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయి?
ఎకరానికి ఒక నూట యాభై మొక్కలు దాకా
నూట యాభై మొక్కలు. ఇందులో ఏమన్నా మనేతలు ఉంటాయంటారా? మనేతలు మళ్ళీ వేయటం అట్లాంటివి మళ్ళీ వేసుకోవచ్చు.
మన మళ్ళీ మళ్ళీ వేసుకోవచ్చు.
సుమారు ఎంత వయసు వచ్చేసరికి కాయ కాపుదలకు వస్తుందండి?
మూడున్నర సంవత్సరాలు నాలుగు సంవత్సరాల లోపు కాపు వస్తుంది.
కాపుకి వస్తుంది.
అదే బాలాజీ నిమ్మ హైబ్రిడ్ అయితే ఇంకా త్వరగా వస్తాయండి. మూడు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాలున్నర.
సాధారణంగా ఇందులో హైబ్రిడ్ రకం, మామూలు దేశవాళీ ఇలాంటివి ఉన్నాయండి.
ఉంటాయి. దేశవాళీ రకం అయితే కొంచెం టైం పడుతుందండి. హైబ్రిడ్ రకం అయితే కొంచెం త్వరగా వస్తుంది. ఏదన్నా అంతే కదండి, ఏ మొక్కైనా హైబ్రిడ్ రకం త్వరగా వస్తుంది.
హైబ్రిడ్ రకం మనది ఈ తోటలో వేసింది ఏం రకం అండి?
ఇది మామూలు దేశవాళీ రకం.
దేశవాళీ. దేశవాళీ అంటే సాధారణంగా కాపు ఫుల్గా ఉందనుకోండి,
అంటే దేశవాళీ రకం ఎక్కువ కాపు కాలం ఎక్కువ ఉంటుందండి.
కాపు కాలు ఎక్కువ ఉంది
ఎక్కువ ఉంటుంది అంటే ఎక్కువ సంవత్సరాల పాటు కాస్తుందండి.
అంటే దేశవాళీ ఒకసారి మొక్క వేసిన తర్వాత ఎన్ని సంవత్సరాల వరకు కాపు వస్తుందండి?
ఒకసారి మొక్క వేసిన తర్వాత దాదాపు పాతి సంవత్సరాల మొక్క వస్తుంది, కాపు వస్తుంది.
పాతిక సంవత్సరాలు. మన పాతిక సంవత్సరాల వరకు నిమ్మ వేసుకున్న తర్వాత చూడక్కర్లేదు.
చూడకలేదు.
దీనికి తడి ఎక్కువ ఉండాలండి, నీటి అవసరం
తడి సమానంగా సరిపోతుందండి, మరీ ఎక్కువగా తక్కువ కాదు. మన ఈ వరిసేనులాగా కానీ అరటి తోట మీద కూడా తక్కువ అండి.
అరటి తోట మీద తక్కువ,
మిగతా మిగతా తోటల మీద కూడా అంటే దీనికి టైం పెట్టాలి సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఏం అవసరం లేదు.
ఎక్కువ అవసరం లేదు. అయితే
అంటే వేసవి కాలం సమయంలోనే ఎక్కువగా పెట్టాలండి.
ఎక్కువ పెట్టాలి. సాధారణంగా ఈ పంట వేసవికాలం ఎక్కువ వస్తుందేమోనండి.
అంటే దీని సీజన్ వచ్చి మార్చి నుంచి మొదలవుతుందండి. ఇది మార్చి నుంచి ఎక్స్పోర్ట్ అయ్యి ఉంటాయండి. దాని గురించి రైతుకి బాగోవాలంటే మార్చి నుంచే బాగుంటుందండి ఆదాయం. అప్పుడు అంటే ఏప్రిల్ నెలలో ఫుల్గా అంతే, మార్చి నెలలో కొంత అంతంత మాత్రంగా అంతే.
అందుతాయి,
మే పది దాకా కూడా బాగానే ఉంటుందండి ఎక్స్పోర్ట్ ఉంటేనే.
ఎక్స్పోర్ట్ ఉంటాయి.
మే పది దాటిన తర్వాత అక్కడ నుంచి తగ్గిద్దండి మార్కెట్.
ఈ పంటకండి నిజంగా చూస్తే నిమ్మ పంటకి ఒక సీజన్ అంటూ ఏం లేదు. అన్ని సీజన్లో కూడా ఇది కాపు కాస్తుంది.
ఇంచుమించుకు ఏదన్నా సంవత్సరంలో అయినా మూడు నెలలు లేకపోయినా కానండి, వాతావరణ పరిస్థితులు ఉంటే మిగతా నెలల్లో కాయలు ఉంటాయి.
తెగుళ్ళ ప్రభావం ఏమైనా ఉంటుందంటారా?
ఉంటుందండి కొన్ని, మరి పొల్ల ఇరుగుడు అవి ఉంటాయి కదండి.
పుల్ల ఇరుగుడు
అంటే ఎక్కువ పిచికారీ చేయవలసిన స్ప్రే చేయవలసిన పని ఏమి ఉండదండి మనకి. ఇది ఆవు పేడ లాంటిది కానీ గేదె పేడ లాంటిది కానీ తప్ప
వాడుకోవచ్చు. అవన్నీ వాడుకుంటే మనకి బాగుంటుంది బాగుంటుంది
బాగుంటుందండి. కాయ నాణ్యత బాగుంటుంది, నాణ్యత మొక్క కూడా ఎక్కువ కాలం మన్నుతుందండి.
ఎక్కువ కాలం మనకి ఆరోగ్యవంతంగా ఉంటుంది.
ఉంటుంది.
ఇది అంతర పంటలో ఈ పంట వేసుకున్న తర్వాత అంతర పంటలకు ఏమైనా అవకాశం ఉంటుందా? అంతర పంటలు ఏమైనా వేసుకోవచ్చా?
అంటే మొక్కలో గ్యాప్ లేకపోతే వేసుకోవడానికి ఉండదండి. గ్యాప్ ఉంటే దీని మీద ఏమన్నా ఆకులు కట్ట పడినా నిమ్మ చెట్టు మీద అక్కడ పుల్లు ఇరిగిపోద్దండి, చెట్టు దెబ్బతింటుంది.
అదేనండి, దెబ్బతింటి చెట్టు దెబ్బతింటుంది. ఈ ప్రకృతి వైపరీత్యాలు ఇవి సంభవించినప్పుడు, వీధురు గాల్లో వచ్చినప్పుడు ఈ చెట్టుకి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందంటారా?
అంటే భారీగా గాలి వస్తే ఎఫెక్ట్ ఉంటుంది తప్పండి, మీడియం గాలికి మాదిరి గాలికి అటు తోట అటు తోటకు ఉన్నట్టుగా ఉండదండి ఎఫెక్ట్.
ఉండదు, పర్వాలేదు, దీనికి అయితే ఇబ్బంది ఏమి ఉండదు. పూత రాలిపోవటాలు ఎలాంటిది ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది అలాంటి ఇబ్బంది ఉండదు. మరి అంటే విపరీతమైన గాలి వస్తే కనుక అప్పుడు ఉంటుందండి.
ఈ నారు మనకి దీనికి ఫ్రీగా ఎక్కడైనా దొరుకుతుందా? నారు అంటే నాణ్యగా నాణ్యత గల నారు
మేము సొంతంగా తీసి చెట్లు మంచి తీసుకుని కట్టుకుంటే బాగుంటుందండి.
మీరే కట్టుకుంటారు. అంటు కట్టాలంటారు ఇవి గింజలే గింజలే వేస్తారు.
కాదండి, గింజలే అండి. గింజలు గింజలు వేస్తారు.
గింజలు మనం జాగ్రత్తగా మనం వేసుకున్నట్టు నారు వేసుకుంటూ వచ్చేస్తాయండి.
వస్తాయండి.
మీరే కట్టుకుంటారు నారు.
కట్టుకుంటాం, లేదా బయట ఎవరైనా కట్టిన వాళ్ళ దగ్గర కొంటా కొంటారండి.
అయితే ఇంకో మాట, నిజంగా అయితే మనకి నా నిమ్మ అయితే ప్రతి దాంట్లో ప్రాధాన్యత ఉన్న పంట. ఎగుమతుల్లోని మీకు మార్కెటింగ్ సౌకర్యం, ధరలు ఎలా ఉన్నాయంటారు?
ధరలు బాగోలేదండి, మార్కెటింగ్కి అయితే ఇబ్బంది లేదండి.
మార్కెటింగ్ లోకల్ మార్కెట్ అని ఏలూరు మార్కెట్, నిమ్మ మార్కెట్ ఏలూరులో ఉంది కదండి.
మార్కెట్ ఏలూరు ఉందండి మనకి, ఏలూరు దగ్గర.
ఇతర ఎగుమతులు అంటే ఇంకా బయటి ప్రాంతాలకు కూడా ఎగుమతి
అక్కడి నుంచి కలకత్తా మిగతా ఎగుమతి చేసుకుంటారండి వాళ్ళు. మనకి
ఇప్పుడు కేజీలు లెక్కే కదా.
కేజీ లెక్క
ఇప్పుడు మనకి యాభై కేజీలు ఎంత ఉందండి ఇప్పుడు రేటు?
ఇప్పుడైతే యాభై కేజీలు వెయ్యి రూపాయలు ఉందండి. అంటే కే అంటే కేజీ వచ్చి వెయ్యి రూపాయలు ఉందండి.
వెయ్యి రూ వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయలు ఉంటే మనకి ఇప్పుడు గిట్టుబాటు అవుతుందా?
గిట్టుబాటు అవ్వదండి ఈ సంవత్సరం, లేదు గిట్టుబాటు అవ్వట్లేదని చెప్తున్నాను కదండి.
పెట్టుబడులు బాగా ఎక్కుతాయంటారా?
పెట్టుబడులు పెట్టుబడులు కొంత ఎక్కుతాయండి, మరి ఒక యాభై వేలు దాకా అవుతుందండి ఎకరానికి వచ్చి.
ఎకరానికి యాభై వేలు. బాగుంది ఈసారి పంట అనుకుంటే రైతుకి ఏమాత్రం మిగులుతుందండి ఏడాదికి?
బాగుంటే ఎకరానికి వచ్చి నలభై వేలు అలా మిగులుతుంది. అంటే కౌలు రైతుకి
నలభై కౌలు రైతు. అదే సొంత రైతుకి లీజులు అవి తక్కువ ఉంటాయండి, ఎక్కువ ఉంటాయా?
లీజులు ఎక్కువ ఉంటాయండి. అంటే ఒక సంవత్సరం బాగున్న సంవత్సరం మరి బా ప్రాఫిట్ కొంచెం పర్లేదు కదండి. అది బాగా బాగోకపోతే మొత్తం జీరో ఉంటుందండి.
నిమ్మంటే ప్రతి దాంట్లో ప్రాధాన్యత ఉంది కదండి. ప్రభుత్వం వైపు నుంచి ఏమైనా సహకారం ఉందా?
అసలు ఏం లేదండి అసలు.
ప్రభుత్వం వైపు నుంచి నారు సరఫరా కానీ ఎగుమతుల్లో కానీ నిమ్మ రేటు వాళ్ళే కదా నిర్ణయించేది,
గిట్టుబాటు ధర అలా నిర్ణయించండి, మామూలుగా మార్కెట్ డిమాండ్ బట్టే అండి.
డిమాండ్ బట్టే. గిట్టుబాటు ధర కూడా వాళ్ళు ఏమి
అసలు దాని గురించి ఈ సంవత్సరం మరి పది రూపాయలు కూడా అమ్మిందండి కేజీ.
అయ్యో సరే, ఇది నిలవ ఉంచుకునేదానికి అవకాశం ఉందా?
లేదండి లేదండి అసలు లేదండి, లేదండి ఏం లేదండి అసలు.
గొడవలు కానీ అట్లాంటి ఏర్పాటు అంటే ఏమైనా శీతల గిడ్డంగుల్లో వేసుకోవచ్చా?
శీతలగడ్డ నిమ్మకి లేదు.
లేదా?
అంటే నిమ్మకాయ నిమ్మ నిమ్మ వేసినట్టుగా నేను ఎక్కడ వినలేదు శీతలగడ్డ.
లేదు,
పసుపు లాంటివి టమాటాలు వేస్తున్నారు తప్పండి.
వీటికైతే లేదు. మీరు రాబోయే రైతులకి, యువ రైతులకి నిజంగా నిమ్మ పంట వేద్దామని ఎవరన్నా వచ్చారనుకోండి, వాళ్ళకి ఇచ్చే మీరు సలహా ఏంటి యాజ్ ఏ సీనియర్ రైతుగా?
సొంతంగా వేసుకోండి వాళ్ళకండి. సొంతంగా అది నేల రావచ్చండి, మరి అది నేల కూడా అనుకూలించాలండి.
రావచ్చా ఈ ఈ పంటకి?
అనుకూలించకపోతే కాపు అది ఇంత దిగుబడి దిగుబడి లేకపోతే మరి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
అది నేను అనేది ఆశాజనకంగా ఉన్న పంట, లేకపోతే ఇది రిస్క్తో కూడిన పంట?
రిస్క్తో కూడుకున్నది ఏం కాదు, హండ్రెడ్ పర్సెంట్ కాదండి. అంటే నేల కొంత అనుకూలింతే రిస్క్తో ఒక సంవత్సరం ఆదాయం రాకపోవచ్చు కానండి, రిస్క్తో కూడుకున్నదేం కాదు.
మనకు ఐదారు ఏళ్ళు పంట ఉంటుంది, పాతిక సంవత్సరాలు ఉంటుంది,
పాతి సంవత్సరాలు ఉంటుందండి. పాతి సంవత్సరాలు అంటే కాపుకు రావడానికి మూడున్నర నుంచి నాలుగు సంవత్సరాలు పడుతుందండి. అక్కడి నుంచి ఒక పాతి సంవత్సరాలు
పాతికేళ్ళు ఉంటుంది. అదే దేశవాళీ అయితే.
అంటే ఆ దేశవాళీ రకం అయితే
హైబ్రిడ్ అయితే
హైబ్రిడ్ అయితే కాలం తగ్గొచ్చండి ఇంకా ఒక పదిహేను సంవత్సరాలు.
తగ్గొచ్చు, కానీ దిగుబడి ఎక్కువ ఉంటుంది.
దిగుబడి ఎక్కువ స్పీడ్గా కాకపోతే స్పీడ్గా అది కాపు ఆగిపోవచ్చు.
అదే అది పరిస్థితి అండి. మొత్తానికి మన నిమ్మ రైతు చెప్పిన విషయాలు విన్నారు కదా. ఈ నిమ్మ రైతుకైతే రాబోయే రైతులకి ఈయనిచ్చే సూచన ఒకటే, అన్నీ అనుకూలింతే ఈ పంట ఆదాయం లాభ లాభకరంగానే ఉంటుంది. అయితే వాతావరణం బట్టి అట్లాగే నేల స్వభావాన్ని బట్టి ఈ పంట వైపు మళ్ళాలి. ఏదేమైనప్పటికీ నిమ్మ హైబ్రిడ్ రకం అయితే ఇంచుమించు అది అది కూడా దేశవాళీ రకంలాగానే పాతికేళ్ళు అది ఉంటుంది. ఇంచుమించుగా ఇది కూడా హైబ్రిడ్ కూడా అలాగే పండుతుంది. మార్కెట్ ధర నిర్ణయం అయితే అనేది ఖచ్చితంగా లేనప్పటికీ ఒక్కొక్క సీజన్లో ధర బాగా తగ్గిపోవచ్చు. అటువంటి సందర్భాలు అయితే నష్టాలు చవిచూసిన సందర్భం కూడా రైతాంగం ఉంటుంది. ఏదేమైనప్పటికీ నిమ్మ పండించడానికి ఏమాత్రం ఇబ్బంది లేదు. యువ రైతులైతే ప్రోత్సాహకరంగా రావచ్చు. నేల స్వభావాన్ని బట్టి కౌలు రైతులైతే లీజుకు తీసుకోవటం, లేదా సొంత రైతులు కూడా తమ భూమి స్వభావాన్ని బట్టి నాటాలని మన దగ్గరున్న రైతు చెప్తున్నారు. ఇది ఈనాటి ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe.